Friends good morning. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మరొక వీడియోతో అయితే ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ పకోడా అయితే చేస్తున్నాను అనమాట. అర కేజీ అయితే చికెన్ తీసుకున్నాను. ఇది బాగా వాష్ చేసుకున్నానండి. నాన్ వెజ్ కదా, శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. త్రీ ఫోర్ టైమ్స్ అయితే నేను కడుక్కొని బెజ్జాల బౌల్లో వేసేసుకుని వాటర్ అంతా స్ట్రైన్ అయిపోయిన తర్వాత నేనైతే చూడండి ఇంగ్రీడియంట్స్ అయితే మీకు అయితే చూపిస్తున్నాను. కారం, మసాలా పొడి, హోల్ గరం మసాలా అండి, పసుపు, శనగపిండి, బట్ సాల్ట్. ఇదిగోండి సాల్ట్. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని దగ్గర పెట్టేసుకున్నాం కదా, ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకుందాము. మనం ఫస్ట్ వచ్చేసి కారం వేసుకుందామండి. చెప్పాను కదా చికెన్ పకోడా అనేసి, అది వచ్చేసి ఈరోజు పప్పు దోసకాయ అండి. అయితే ఇందులో కాంబినేషన్ బాగుంటుంది కదా. గరం మసాలా అయితే టూ స్పూన్స్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుందామండి, చూసి వేసుకుందాం. వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను సాల్ట్. ఇందులోనే పసుపు కూడా యాడ్ చేసుకుందాం. శనగపిండి అండి, బట్ ఇది కోటింగ్ అంటే మనకు మీకు ఉజ్జాంపని చెప్పాలంటే నేను అయితే ఫోర్ ఫైవ్ స్పూన్స్ అయితే వేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదైతే బాగా ఈ స్పూన్తో మనం బాగా మొత్తం అంతా దీన్ని కలిపేసుకుందాం. చెప్పాను కదా ఆల్రెడీ మనం ఇందులో కాస్త వాటర్ ఉంటుందండి, మనం చికెన్ కడిగాం కదా, బట్ సరిపోతే కాస్త వాటర్ వేసుకొని మనం ఇదంతా కలిపేసుకుందాం. బట్ ఇది ఏంటంటే ఇప్పుడు కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఉప్పు కారం మసాలా బాగా పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎందుకంటే మనం ఒక రెస్ట్ ఇస్తున్నాం కదా, బట్ రెస్ట్ ఇస్తున్నాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. వెంటనే వేసేసి ఇందులో ఉప్పు కారం అనేది వెళ్దండి. బట్ ఎప్పుడైనా సరే బాగా మిక్స్ చేసుకుందాం ఉండండి. ఇందులోనే ఇదిగోండి ఫ్రెష్గా ఆడిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ టూ స్పూన్స్ అయితే వేసుకుందాం. బాగా మిక్స్ చేసేసుకుందాం అండి. చూడండి ఇదిగోండి బాగా అయితే కలిపేసాను. ఇందులోనే జీడిపప్పులు అయితే వేసుకుందాం. జీడిపప్పులు వేసుకున్నామండి. బాగా మిక్స్ చేసేసుకుందాం. కాస్త ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, కాజు బాగుంటుంది కదా. జీడిపప్పు పకోడీని కాజు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూడండి కొత్తిమీర కూడా వేసేసాను. బట్ ఇదంతా మిక్స్ చేసేసుకొని నేను ఆల్రెడీ అంతా మిక్స్ చేసేసి ఉప్పు చూసానండి. బట్ ఇదంతా మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. చెప్పాను కదా ఒక హాఫ్ అన్ అవర్ ఏమన్నా ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉప్పు కారం అనేది దీనికి చాలా బాగా పడుతుందండి. అప్పుడు మనం ఫ్రై చేసుకోవడానికి చికెన్ ఫ్రై, అదే చికెన్ పకోడా తయారీకి ఆయిల్ పెట్టుకొని మనమైతే పకోడా అయితే వేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈరోజు మా కర్రీ వచ్చేసి పప్పు దోసకాయ అనమాట. అందులోకి ఈ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకేముందండి, ఆయిల్ వేసి ఫ్రై చేసి ఇంకా లంచ్ చేసి ప్రిపేర్ చేసుకుంటామే. ఓకేనా ఫ్రెండ్స్, మీకు చే చేసే విధానం ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఏమేమి కలపాలి, ఎట్లా చేయాలి అన్నీ మీకు చూపించాను కదా. బట్ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. షార్ట్ వీడియోలో అయితే దీన్ని ఫ్రై అయితే పెడతాను, చూడండి తప్పకుండా. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.